T D P M P Galla Jayadev రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు చెప్పండి. ఎంపీ జయదేవ్ రాజీనామాపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు చెప్పండి.
పూర్తిగా ఎంపీ గల్లా జయ Galla Jayadev రాజకీయాలకి దూరంగా ఉంటానా ఉంటున్నానని చెప్పేసి కూడా ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోంచి తప్పుకోవడమే కాకుండా పోటీ చేయనని కూడా ఆయన ప్రత్యక్షంగా మీడియా సమావేశం పెట్టి మరి కూడా అది చెప్పడం జరిగింది. అయితే గతం గతంలో ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్తూ కూడా ఒక మెసేజ్ పాస్ చేశారు. అయితే అప్పుడు పూర్తిగా అతను వైసీపీలో చేరుతున్నాడని చెప్పేసి కూడా జోరుగా ప్రచారం జరిగింది. దానికైతే ఈ రోజు ఖండన ఇవ్వటమే కాకుండా నేరుగా ఆ టీడీపీ పార్టీ కార్యాలయంలోనే ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మరి రాజకీయాలకి ఎందుకు దూరంగా ఉంటున్నానో ఆయన ప్రత్యక్షంగా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ఎప్పుడైతే ఆయన పార్టీ గెలిచారో అప్పటి నుంచి కూడా ఆ రాజకీయ పూర్తిగా మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంత పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మళ్ళీ గుంటూరు నుంచి ఆ పోటీ చేసి ఎంపీగా గెలిచారు. అయితే ప్రస్తుతం మూడు సంవత్సరాల నుంచి కూడా ఆయన గుంటూరుకి పూర్తిగా దూరంగా ఉండాల్సి వస్తుంది, దూరంగా ఉన్నారు కూడా. అయితే ఆయన దూరంగా ఉండడం పట్ల మాత్రం ఇట గుంటూరు ప్రజల నుండి తీవ్ర విమర్శలు వ్యక్తమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే దాని గురించి కూడా ఈ రోజు ఎంపీ Galla Jayadev వివర వివరణ ఇవ్వడం జరిగింది. ఎందుకైనా ఆ గుంటూరుకి రావడం లేదు, మూడు సంవత్సరాల నుంచి ఏం చేస్తా ఉన్నారు అనే అంశాలపై కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఎప్పుడైతే మూడు సంవత్సరాల నుంచి నేను ఆ గుంటూరుకు దూరంగా ఉంటున్నటువంటి మాట వాస్తవం. అదేవిధంగా ఇక్కడ ఆ ఎప్పుడైతే నేను ఆ గుంటూరుకి దూరంగా ఉంటున్నానో అప్పుడు చాలా ఆ విమర్శలు కూడా వచ్చాయి. అదే దానికి దానికి కారణం కేవలం నేను ఆ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటా ఉన్నాను. కాకపోతే నేను ఎప్పుడైతే అక్కడ ప్రజలు నన్ను ఎంపీగా గెలిపించారో అప్పుడు నేను పార్లమెంట్ లో ఏదైతే బాధ్యతగా చేయాల్సినటువంటి నిర్వర్తించాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో ఈ పార్లమెంట్ సాక్షిగా కూడా నేను నిర్వర్తిస్తా ఉన్నాను. రాజధాని అమరావతి రాజధాని అప్పుడు నేను గట్టిగా నిలబడ్డాను. అదేవిధంగా పోలీసుల చేత దెబ్బలు తిన్నాను. ఆ పార్లమెంట్ లో గట్టిగా గలం విప్పాను. మన అమరావతి రాజధాని ఆ మ్యాప్ లో లేకపోతే నేను పార్లమెంట్ సాక్షిగా కూడా పోటీ చేసేసి ఆ అమరావతి రాజధాని క్యాపిటల్ ని ఆ మ్యాప్ లో ఉండేలాగా నేను వారం రోజుల్లో మ్యాప్ లో వచ్చేలాగా కూడా పోరాటం చేశానని చెప్పేసి కూడా ఆ చెప్పడం జరిగింది. అయితే ఆయన ప్రత్యక్షంగా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆ ఎందుకంటే రాజకీయాలు వ్యాపారాలు, ఎందుకంటే నేను ప్రస్తుతం మా కుటుంబ సభ్యులంతా కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఆ ఎప్పుడు మొదటి నుంచి కూడా మా మా తాతగారి దగ్గర నుంచి అమ్మగారి దగ్గర నుంచి అందరు రాజకీయాల్లో ఉన్నాను. నేను లేటుగా రాజకీయాల్లోకి వచ్చాను.
రెండు సార్లు కూడా నన్ను ప్రజలు ఆదుకున్నారు. ఎందుకంటే మాది చిత్తూరు జిల్లా అయినప్పటికీ చిత్తూరు కానీ తిరుపతి కానీ రెండు రిజర్వేషన్ కావడంతో గుంటూరు నుంచి పోటీ చేయాలని భావించాను. గుంటూరులో ఆ బంధువులు ఉన్నారు, నాన్నగారికి ఆత్మీయ మిత్రులు ఉన్నారు కాబట్టి అందుకే గుంటూరు నుంచి పోటీ చేయాలనుకున్నాను. కానీ రెండు సార్లు గుంటూరు ప్రజలు నన్ను ఆదరించారు కాబట్టి వాళ్ళకి ధన్య ధన్యవాదాలు తెలుపుతూ కూడా ఈ రోజు చెప్పడం జరిగింది. అయితే రాజకీయాలు మారడానికి వేరే పార్టీకి వెళ్ళడమో లేకపోతే ఇంకో అంశమో కాదు పూర్తిగా. ఎందుకంటే ఎకాన ఎకనామిక్ బాగుండాలంటే వ్యాపారాలు ఉండాలి, వ్యాపారాలు ఉంటేనే ఎకనామిక్ ఉంటుంది. అది నేను వ్యాపారాన్ని ఇక్కడ కూడా ఎకనామిక్ పెంచడానికే ఒక రాష్ట్రానికి ఏదో ఒక చేయాలి కాబట్టి నేను ఒక ప్లాట్ఫారం ఎంచుకున్నాను. దాని కరెక్ట్ ప్లాట్ఫారం టీడీపీ కాబట్టి టీడీపీ పార్టీలో చేరాను. చంద్రబాబు నాయుడుతో ప్రయాణం చేశాను. నేను అమరావతి రాజధాని కోసం కూడా చాలా ముందుకెళ్ళాను. ఇటువంటి అంశాలన్నీ కూడా ఆ ముందుకు తీసుకొచ్చారు. ప్రస్తుతం అయితే ఆయన ప్రత్యక్షంగా కూడా రాజకీయాలకు దూరం అవుతున్నట్టుగా కూడా వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎందుకంటే భవిష్యత్తులో ఒకవేళ రాజకీయాల్లోకి రావాలి రావాల్సి వస్తే నేను మళ్ళీ ఎంటర్ అవుతానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే రాజకీయాలు వ్యాపారం రెండూ చేయకూడదు, చేస్తే రాజకీయాల్లో ఉండాలి పూర్తిగా, లేకపోతే వ్యాపారమైనా చేయాలి. కాబట్టి నేను వ్యాపారాలకి ఆ వ్యాపారాలు చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి రాజకీయాలకి పూర్తిగా దూరంగా ఉండాలని భావిస్తున్నాను. కాబట్టి అందుకోసమే నేను ఆ ఈ ప్రత్యక్ష రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను. మళ్ళీ నేను గుంటూరు నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా నన్ను ప్రజలు గెలిపిస్తారు. గెలిపిస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు నేను అక్కడ పార్లమెంట్ లో కూర్చోవాలి. అట్లా కూర్చోవాలంటే నా వల్ల కాని పని అని చెప్పేసి కూడా ఎంపీ Galla Jayadev చెప్పడం ఉంది. అయితే నేను దెబ్బతింటాను, అవసరమైతే వెళ్తాను, జైలుకైనా వెళ్తాను, కానీ కామ్గా కూర్చోమంటే నా వల్ల కాని పరిస్థితి. నేను ఏదో ఒకటి ఉద్యమం రూపంలో ముందుకెళ్తా చెప్తే కామ్గా కూర్చొని నీ పని నువ్వు చేసుకో, వ్యాపారం చేసుకో అంటే అది నా వల్ల కాని పని. ఎందుకే నేను వ్యాపారాలకే పరిమితం ఉంటాను కాబట్టి రాజకీయాలకి ఆ దూరంగా ఉంటున్నానని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఒకసారి మార్చుకోవాలని చెప్పారని, ఎందుకంటే ఒకసారి రాజకీయ బయటికి పోతే మళ్ళీ రావడం కష్టం అని చెప్పేసి అన్నారని చెప్పేసి కూడా నా కుటుంబమే, మా తాతగారు కానీ అమ్మ కానీ అందించే కుటుంబమే కాబట్టి నేను లేటుగా నా పదిహేను సంవత్సరాలకు రాజకీయాలకు వచ్చాను, నేను రావడమే లేటుగా వచ్చాను, అందుకే వెళ్ళిపోతా ఉన్నాను. కాబట్టి వ్యాపారాలే చూసుకుంటాను కాబట్టి రాజకీయాలకు రాను. కాకపోతే ఏపీ అభివృద్ధిలో మాత్రం తోడ్పాటు ఉంటుంది ఖచ్చితంగా, నేను అన్ని విధాలుగా సహాయం చేస్తాను, కానీ ఏ పార్టీకి వెళ్ళను, టీడీపీతోనే నాకు ఎండ్ కార్డు తప్పితే నేను వేరే పార్టీకి వెళ్ళనని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పే చెప్పడం జరిగింది. అయితే ఆయన రాజీనామా వెనక మాత్రం ఏ రాజకీయాలు లేవు, కేవలం వ్యాపారం వ్యాపారం కారణంగానే వెళ్తున్నాను తప్పితే ఇంకో అంశం అయితే లేదని చెప్పేసి కూడా Galla Jayadev చెప్పడం జరిగింది.
Right, thank you Sambasivarao.